ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యః నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. భాగవతోత్తములైనటువంటి మా సీనియర్ సిటిజన్స్కి నమస్కరిస్తూ, మా నిత్యానందం గారిని యథాయోగ్యంగా సంభావిస్తూ, ఎవరి మూలం వల్లైతే ఈ ఆధ్యాత్మికమైనటువంటి గోష్ఠి మనం ప్రారంభించుకున్నామో ఆ మూలపురుషుడైనటువంటి మా నిత్యానందం గారికి హృదయపూర్వకంగా అభివాదాలు తెలియజేస్తూ భాగవతాన్ని మనం అనుకుంటున్నాం, ప్రారంభించబోతున్నాం. భారతకర్త భాగవత ప్రవక్త ఇద్దరు కూడా వేదవ్యాస మహర్షే. భారత కథలో చిట్ట చివరి ఘట్టం శ్రీకృష్ణ నిర్యాణం అయితే, భాగవతంలో ప్రారంభ ఘట్టం శ్రీకృష్ణ నిర్యాణం. భారతంలో చిట్ట చివరిది శ్రీకృష్ణ నిర్యాణమే, భాగవతంలో ప్రారంభం కూడా కృష్ణ నిర్యాణమే. సూక్ష్మ దృష్టితో పరిశీలన చేస్తే ఏ వేదాంత తత్వానికి భరతవాక్యం పలికిందో భాగవతం ఆ వేదాంత తత్వానికి నాంది గీతగా అనిపించినట్టుగా చెప్పచ్చు. భాగవతంలో ఉన్నటువంటి ఇతివృత్తాలకి కేంద్రం అవతారమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ పూర్వావతారాలు భారతంలో ఎన్నో ఘట్టాల్లో శ్రీకృష్ణ విష్ణుని విష్ణుదేవుడిగా అవతారంగా ప్రశంసిస్తారు. భీష్ముడు సభాపర్వంలో మాత్రమే కాకుండా భీష్మ పర్వంలో కూడా ప్రస్ఫుటంగా శ్రీకృష్ణుడిని పరాత్పరుడిగా ప్రశంసిస్తాడు. పార్థసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు భీష్ముడు పైకి చక్రం పట్టి నేను వధిస్తాను అని మీదకు దూకినప్పుడు భీష్ముడు రెండుసార్లు శ్రీకృష్ణ పరమాత్మని విష్ణువు యొక్క అవతారంగానే స్తుతిస్తాడు. అంటే విష్ణు సహస్రనామం భారతంలో ఏకదేశమే. అంతేకాకుండా అవతార తత్వానికి మూలకందమైన భగవద్గీత భారతంలో అంతర్భాగం కూడా అయి ఉంది. అయితే భాగవతం భగవద్గీతకు భాష్యం. అందువలన భారత భాగవత వేదాంత తత్వాలు ప్రతి పరస్పరం సంఘర్షించుకోవు. అవి భిన్నమైనటువంటి సాహిత్య గ్రంథాలుగానే మనం భావించాలి. భక్తి వేదాంత తత్వ ప్రతీతిలో భారత భాగవతాలు పరస్పర వైరుధ్యం లేనటువంటి ఒక విధంగా సమానాంతర రేఖలు.
అయితే ఒకటి, భాగవతం భావగతం, అదేదో మన అర్థతాత్పర్యాలకు అందేటటువంటిది కాదు. అలాంటి భాగవతం ఎట్లా అవతరించింది అంటే, నారద మహర్షి ఒకసారి వేదవ్యాసుల వారింటికి వచ్చారట, వాళ్ళ ఆశ్రమానికి. ఆయన దుఃఖంలో ఉన్నాడట. ఏమయ్యా, ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య పురుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవు నీవు చరించి చల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజా. వేదవ్యాస మహర్షికి మనశ్శాంతి లేకుండా పోయింది. భారత భూమిలో యుగ యుగాంతరాల నుండి భాగవతం చదివేటటువంటి సహృదయులకు, కోటాను కోట్ల ప్రజానీకానికి చిత్తశాంతి లభించే మార్గం ఏమిటి అంటే భాగవతాన్ని చదవడమే, భాగవతాన్ని వినడమే. వ్యాసప్రోక్తమైనటువంటి భాగవతం పరీక్షిత్ మహారాజు గారికి వ్యాసుడి కొడుకైనటువంటి కుమారుడైన శుకమహర్షి ప్రబోధం చేసింది. ఆయన తండ్రికి మించినటువంటి సత్పుత్రుడు. నగ్నంగా అరణ్యంలో స్నానం చేస్తున్న అప్సరసలు అతను రాగాన్ని పట్టించుకోనే లేదు. కానీ వాళ్ళ తండ్రి అంటే సాక్షాత్ వేదవ్యాసుడు కొడుకు కోసంగా పరిగెత్తుకుంటూ సుసంభ్రమం వస్తూ ఉంటే ఆ వేదవ్యాసుడిని చూచి ఈ అప్సరసులంతా కూడా చీరలు ధరించారట. అలాంటి శుకుడు ఏడు రోజుల్లో ప్రాయోపవేశానికి సిద్ధపడినటువంటి మృత్యు నిరీక్షణలో, అంటే డెత్ బెడ్ మీద అని చెప్పాలా, మృత్యు నిరీక్షణలో ఉన్నటువంటి పరీక్ష మహారాజుకు మోక్షప్రాప్తి కోసంగా చెప్పినటువంటి కథ మన భాగవతం. ఆవు పాలు పితికేటటువంటి వ్యవధి కూడా దాటి శుకుడు ఎక్కడా ఒక చోట ఉంటాడట. ఏడు రోజుల్లో ముక్తి పొందే మార్గం కోసంగా పరీక్ష మహారాజు గారికి భాగవత తత్వోపదేశం చేశాడు శుకమహర్షి. వేద వేదాంగాలు, భారత రామాయణాలు, వివిధ పురాణాలు ముక్తి మార్గాన్ని జిజ్ఞాసులైనటువంటి భక్తులు ప్రబోధించేవి అయినప్పటికీ కూడా అవి సుదీర్ఘ శరణాగతులు. భాగవతం అట్లా కాదట. సద్యోముక్తి ప్రదాయకమైనటువంటి శీఘ్ర శరణాగతి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని రెండు చేతులు జోడించి బుర్ర వంచి పాదాలు మొక్కితే అనుగ్రహించేటటువంటి భాగవతం. బహుకాలంగా శరణాగతి చేస్తూ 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 ఉంటే ప్రబోధించేటటువంటివి మిగతా రా భారత రామాయణాలు అంటారు. సనాతన భారతీయ సాంప్రదాయానుసారం వేద వేదవ్యాస మహర్షి అంటే ఇప్పుడు మనవాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారంగా క్రీస్తుకు పూర్వం సుమారు మూడు వేల సంవత్సరాల ముందు జీవించారట. ఇప్పుడు లెక్క అంటే ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది? ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రెండు ఇరవై ఇరవై ఐదు కలుపుకుంటే అప్పుడే పంచమ వేదం భారతం పుట్టింది. అందువల్ల భారతదేశంలో ఇప్పటికి సుమారుగా ఐదు వేల సంవత్సరాలకు ముందే ఈ భాగవతం ఉద్భవించింది అని మనం అనుకోవచ్చు. అట్లాగే సంస్కృత భాగవతంలోనే ప్రస్ఫుటంగా భాగవతం సర్వ వేద ఇతిహాసంగా చెప్పబడింది. ఇదం భాగవతం నామ పురాణం బ్రహ్మ సంహితం ఉత్తమ శ్లోకచరితం చకార భగవాన్ ఋషి సర్వం వేదేతిహాసానాం సారం సారం సముద్ధతం సత్తు సంశ్రావయామాస మహారాజం పరీక్షితమని భాగవతం ఒకటో స్కందంలో ఉంది మనకు. అంటే ప్రాచీన వేదవాంగ్మయంలోనే రెండు రకాల ఉపాసనలు ఉన్నాయి, సాకారోపాసన, నిర్గుణోపాసన. సాకార నిర్గుణోపాసన అంటే అని చెప్పి చెప్తుంటారు మనకు. అయితే ఇక్కడ ఒక విశేషం ఉంది. ఎందుకు ఈ భాగవతం అంటే, అయ్యా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ తానే భగవంతుడని స్పష్టంగా ప్రకటించుకున్నాడు. దుష్ట దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం తాను యుగయుగాలలో జీవిస్తాను, అవతరిస్తాను అని చెప్పాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. భాగవత భక్తి వేదాంత తత్వానికి ఆద్య ప్రకృతులు సనాతన వేద వాంగ్మయంలోనే స్పష్టంగా ఉన్నాయి అంటున్నారు. అయితే ఎంతోమంది మహానుభావులు భక్తి వేదాంత తత్వ తత్వానికి ఆద్య ప్రకృతులు, సనాతనులు, అంతేకాదు ప్ర ప్ర ప్రచారకులు వేదకాలం నుంచి యుగయుగాంతరాలుగా భారతవర్షంలో ఎందరో మహానుభావులు ఉద్భవించారు. ఎంతమంది పేరు చెప్పినప్పుడు కూడా మనం పితరులు వేస్తూనే అంటామే, ప్రహ్లాద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున బలిర్విభీషణాది పుణ్యాని మాం పరమ భాగవతాం స్మరామి అని చెప్తాం మనం. అయితే ఈ భక్తి వేదాంత తత్వ ప్రవక్తలలో సుప్రసిద్ధమైనటువంటి వాడు భగవద్ రామానుజాచార్య వారు. ఆయన పదకొండో శతాబ్దం వాడు, అంటే ఇప్పటికి వెయ్యి సంవత్సరాల పదేళ్ళు అయింది. ఆయన శ్రీ వైష్ణవ ఆచార్య గురు పరంపరలో చివరివాడే కానీ మొట్టమొదటి వాడు మాత్రం కాదు. ఆయనకు ముందు ఆ గురు పరంపరలో ప్రముఖమైనటువంటి ఆళ్వార్లు పన్నెండు మంది ఆళ్వార్లు ఉన్నారు. వాళ్ళంతా దక్షిణ పథానికి చెందినటువంటి వాళ్ళు. భగవద్ రామానుజుల వారు ఉత్తరాపథంలోని వాంగ్మయం, ఇటు దక్షిణాపథంలో ఉన్నటువంటి ద్రావిడ వాంగ్మయం రెండింటి కూడా సమన్వయపరిచినటువంటి తొలి ఉభయ వేదాంత మార్గ ప్రతిష్టాపనాచార్యులు అంటారు. వారిని ఎతిరాజులు అంటున్నాం మనం. వేద వాంగ్మయం నుంచి అవిచ్ఛిన్నంగా ఆసేతు హిమాలయం వర్ధిల్లినటువంటి భక్తత్వం భక్తి వేదాంత తత్వానికి సంస్కృత భాగవతం మూలకందమవుతుంది. అట్లా ఉంచుదాం.
మన భారతదేశ చరిత్రలో భక్తి వేదాంత ప్రవర్తకులుగా కీర్తి గడించినటువంటి మహానుభావులు చైతన్య మహాప్రభుల వారు, వల్లభాచార్యుల వారు, సూరదాసు, తులసీదాసు, సమర్థ రామదాసు. వీళ్ళంతా పోతన మహాకవికి ఆర్వాచీనులు. వంగదేశంలో ఎక్కడ వెస్ట్ బెంగాల్లో జన్మించిన చైతన్య మహాప్రభుల వారు యావత్ భారతదేశం పర్యటించి పరమ భాగవతం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని కలి సంతరణ మంత్రాన్ని లోకంలో వెదజల్లి ఈ కలి కల్మష దోషాలని తొలగించిన మహా మహానుభావులు చైతన్య మహాప్రభుల వారు. ఆయన fourteen eighty fourteen eighty five నుంచి ఫిఫ్టీన్ థర్టీన్త్ వరకు అని అంటే అంటారు చరిత్రకారులు. అంటే ఒక ఐదు వందల ఒక సుమారుగా అటు ఇటుగా నాలుగు వందల ఎనభై తొంభై సంవత్సరాల నాటి వారు అని. అయితే ఈ చైతన్య మహాప్రభుల వారు మన మంగళగిరి క్షేత్రం, గుంటూరు జిల్లా, నేను కూడా చాలాసార్లు అటు పోతూ ఉంటాను. ఆ మంగళగిరి క్షేత్రం దర్శించినందుకు నిదర్శనగా అతడి పాదముద్రలు అక్కడ ఉన్నాయి. మేమంతా కలిసి చైతన్యమ్మ మఠం, చైతన్య గౌడీయ మఠం ఉంది గుంటూరులో, మేమంతా కలిసి ఆ పాదుకా క్షేత్రానికి కొంత కైంకర్యం చేశాం, ఇది స్థిరంగా ఉండాలి అని. ఇక వల్లభాచార్యుల వారిది రాధా మాధవ తత్వం, శుద్ధాద్వైతంగా మార్గం అది. ఆయన తెలుగు బ్రాహ్మడు వల్లభాచార్యుల వారు. చైతన్య మహాప్రభుల పైన పరోక్షంగా, వల్లభాచార్యుల వారు ప్రత్యక్షంగా పోతన ప్రభావం ఉన్నట్లుగా మనం అంటారు. మహారాష్ట్రలో శివాజీ మహారాజ్ వారి గురువు గారు ఎవరు? సమర్థదాసు గారు, సమర్థ రామదాసు గారు. ఆయన రచించినటువంటి దాసబోధ అనే ఒక గ్రంథం ఒకటి ఉంది. అందులో పోతన మహాకవిని బ్రహ్మాండంగా ఆయన ప్రశంసించాడు. హిందీ సాహిత్యంలో భక్తి వేదాంత తత్వోపదేష్టలుగా ప్రసిద్ధిగాంచినటువంటి సూరదాసు, తులసీదాసు ఇంచుమించు ఒకే కాలం వారు. అయితే వీళ్ళందరి పుణ్య విశేషం వల్ల మనకు ఈవేళ ఒక భక్తితత్వానికి ఒక చక్కని పునాదులు ఏర్పడ్డాయి. మన భారతదేశంలో చాలా భాషలు ఉన్నాయి. ఇవన్నిట్లో కూడా ఇది ఈ అన్ని భాషల్లో కూడా భాగవత పోతన్న గారు తెలుగు భాగవతం రాసిన తర్వాత వచ్చినటువంటివి అయినందువల్ల పోతన్న గారి భాగవతం అంటే మనకు మహా ఇష్టం, పరమాన్నం, అత్యంత హాయిగా ఉంటుంది అది వింటున్నా చదువుతున్నా కూడా. తమిళంలో కూడా ఉందండి. భాగవతకర్త అరియపులవర్ అరియపులవర్ అని ఒక మహానుభావుడు ఒక నాలుగు వందల మూడు వందల యాభై సంవత్సరాల క్రితం వాడు. కన్నడ భాగవతం ఒకటి ఉంది, విఠలనాథుడు రాశాడు దాన్ని. ఆయన పదిహేను ముప్పై ఆ ప్రాంతం వాడు. ఇట్లా చాలామంది మహానుభావులు. అట్లాగే మలయాళంలో కూడా విజుదచ్చన్ అనే మహానుభావుడు ఈ భాగవతాన్ని రచించాడు. అయితే ముఖ్యం మన పదకవిత పితామహులు తాళ్లపాక అన్నమాచార్యుల వారు, వారి వంశీయులు.
రామదాసుగా ప్రసిద్ధికెక్కినటువంటి గోపన్న త్యాగరాజు ప్రభుతులపైన పోతన ప్రభావం చాలా ఉంది అంటారండి. త్యాగరాజ స్వామి రోజు నిత్య తిరువారాధనలో, నిత్య అనుష్ఠానంలో పోతన్న గారి భాగవతం పారాయణం చేసేవాడట. తెలుగుదేశంలో పోతన గారి భాగవతంలో పద్యాలు రానివాడు అంటే వాడు ఉండడండి. తరతరాలుగా వేల మంది నాలుకల పైన నిత్య ప్రార్థనా శ్లోకాలుగా మన పోతన్న గారి భాగవతంలో పద్యాలు మనం చదువుకుంటూ ఉంటాం. ఆంధ్రదేశంలోనే కాదు, యావత్ భారతదేశంలో ఒక ఉద్యమ స్థాయిలో ఉన్నటువంటి భక్తి వేదాంత తత్వ ప్రచారానికి పోతన మహాకవే ఒక భవ్యమైనటువంటి కవితావేశాన్ని అందించినటువంటి మహానుభావుడు, మూలపురుషుడు. అసలు ముక్తే రాచబాట, ముక్తికి భక్తే రాచబాట అని చెప్తారండి. భక్తి ప్రచారం సనాతన భారతీయ సంస్కృతిని ప్రతికూల సభ్యత జంఝామారుతాల నుండి రక్షించినటువంటి వజ్ర కవచమైంది అంటారు. అయితే పోతన తెలుగు భాగవతంలోని ప్రతి పద్యం సద్యోముక్తి సంధాయకం, శ్రీకృష్ణ స్మరణం, శ్రీకృష్ణ నామ వైభవం. అందువల్ల భాగవతం ఆంధ్రులకి అభిమాన కావ్యంగా తరతరాలుగా తెలుగు హృదయాలని ఉవ్విళ్ళూరుస్తూ ఉన్నది. అయితే పోతన మహాకవి మూర్తీభవించినటువంటి తాత్వికుడు. ఆయన లోకంలో ఆ వ్యాస భాగవతాన్ని ఆంధ్రీకరించి మనకు పాయసాన్నాన్ని అందించిన మహానుభావుడు. ఎందుకయ్యా భాగవతం తెలిగించావు అంటే పునర్జన్మ లేకుండానన్నాడు. పోతన చేసిన సాహితీ తపస్సు హరికీర్తి చెప్పే ఈ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్ధితంబుగన్ అంటాడు. తన కృతిని నరాంకితం చేయకుండా నారాయణాంకితం చేశాడు. నేను అసలు ఈ ఈ నరులకి అంకితం ఇవ్వనన్నాడు అని శపథం చేసినటువంటి మహామహితాత్ముడు మన పోతన గారు. ఆయన గురించి నాలుగు మాటలు చెప్పుకోకపోతే భాగవతం ముందు పోవడానికి వీల్లేదు. మనం భగవద్భక్తికి గుండెల్లో వెన్నెల వంటి సన్నిధిని ఒక దేవాలయాన్ని నిర్మించినటువంటి భాగవత కృతి రాసిన పోతన గారు తన తన ముందు ప్రార్థనలో వ్యాసుణ్ణి, వాల్మీకుణ్ణి, కాళిదాసుల్ని, ప్రాచీన కవుల్ని ఎంత కృతజ్ఞతగా స్మరిస్తాడు. ఆంధ్ర కవిత గౌరవ జన మనోహరి నన్నయ సూర్యం గైవారంభ చేసి, ఎంత మంచి మాట అంటే ఆంధ్ర కవిత ఆంధ్ర కవిత గౌరవ జన మనోహరి నన్నయ సూర్యం కైవారంభ చేసి హరిహర చరణారవిందారవింద ఆభిలాషం తిక్కన మనీషిం భూషించి మరియు ఇతర పూర్వకవి జనసంభావనంబు గావించి వర్తమాన కవులకం ప్రియంబు పలికి భావి కవుల బహుకరించిన సహృదయ సార్వభౌముడు సాక్షాత్తు పోతనామాత్యుల వారు. భాగవతం కోసమే తెలుగు భూమిపై పుట్టినటువంటి కరణ జన్ముడుగానే తన గురించి పోతన సంభావించుకుంటాడు.
పోతన భక్తి అంత విశాలమైన దృక్పథమైంది. చేతులారంగ శివుని పూజ చేయాలని, నోరు నొవ్వంగ హరికీర్తిని పలకాలని ఆయన అభిమతం. అట్లాగే కవిత్వం రాసేటప్పుడు కూడా కొందరికి తెలుగు గుణమగు, కొందరుకును సంస్కృతంబు గుణమగు, రెండున్ కొందరకున్ గుణములగు, నేను అందరి మప్పింతు కృతులు నయ్యెడలన్ అంటాడండి ఆయన. కొందరికి తెలుగు ఇష్టం, కొందరికి సంస్కృతం అంటే ఇష్టం, ఇద్దరిని నేను మెప్పిస్తానంటాడు. అందు కదా అని చెప్పి అహంకరించాల అని అంటాడు. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు, సూలికైన తమ్మె చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుదు అని చేతులు జోడించి చెప్పిన మధుర మంగళమూర్తి మన పోతనావాచ్యుల వారు. మన తెలుగు పుణ్యాల పేటి, ఆంధ్ర జగత్, ఆంధ్ర సాహితీ జగత్తులో కవిత్రయాన్ని పోతన విశేషంగా ప్రశంసించాడు. అలాంటి మహానుభావుడు మనకు కవి సార్వభౌమ బిరుదాంకితుడైనటువంటి శ్రీనాథ మహాకవికి పోతన సమకాలీనుడు అంటారు. అలాంటి మహానుభావుడికి నమస్కారం చేస్తూ మనం భాగవతం ముందుకు వెళదాం. జై శ్రీరామ్.